మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన ప్రజావేదిక కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు తరలివచ్చి తమ సమస్యలపై వినతి పత్రాలు అందజేశారు. బాధితుల నుంచి టీడీపీ ఉపాధ్యక్షురాలు కావలి ప్రతిభాభారతి, ఎమ్మెల్యే మాధవి అర్జీలు స్వీకరించారు. పలు సమస్యలపై సంబంధిత అధికారులతో మాట్లాడి పరిష్కారం దిశగా చర్యలు తీసుకున్నారు. భూ అక్రమాలపై అత్యధికంగా బాధితులు ఫిర్యాదులు చేశారు.
మాది జంగారెడ్డిగూడెం మండలం అండి. మాది మైసినగూడెం. మాది 2 ఎకరాల 13 సెంట్లు భూమి కబ్జా చేశారు. గత 4 సంవత్సరాల మట్టి ఎన్ని కంప్లైంట్లు పెట్టినా సరే నాకు చేయకోకుండా ఎనామీల పేరు మీద మా ఊరు ప్రెసిడెంట్ గారు చేశారు. వైసీపీ ప్రెసిడెంట్ గారు మా భూమి కబ్జా చేశారండి. ఎనామీల పేరు మీద పెట్టారండి. ఎనామీల పేరు మీద పెడితే ఎంఆర్ఆ గారు నేను తెలుసుకుని అడుగుతుంటే ఎప్పుడైనా నీకే చేస్తావు నీకే చేస్తావని ఆయన ఈయన కుమ్మక్కయ్యి నన్ను అలాగ జరుపుకుంటా 4 ఏళ్ళు మట్టి ఏడిపిస్తానే ఉన్నారండి. నా పొలం నాకు ఆన్లైన్ చేసి పెడితే నాకు అంతేసానండి. నేను ఎవరిని ఏమన్నా అంతవరకే నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నానండి.